ఐ వెల్కమ్ ద ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా శ్రీ నరేంద్ర మోడీ జీ టు ద బ్యూటిఫుల్ సిటీ ఆఫ్ డెస్టినీ విశాఖపట్నం వేదిక పైన ఉన్న ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి గౌరవ గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నాకు అన్న సమానమైన పవననకి గౌరవ గౌరవ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి వేదికమైన ఉన్న ఇతర పెద్దలకి పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు హర్ గర్ తిరంగా హర్ భారతీయ కే దిల్ మే నమో వరల్డ్ ఇస్ లుకింగ్ ఎట్ భారత్ బికాస్ ఆఫ్ నమో మన నమో అసలు ప్రధానమంత్రి అర్థం మార్చారు గత ప్రధానమంత్రిలో ప్రధానమంత్రిగా ఉంటే ఈరోజు మన నమో పీపుల్స్ మ్యాన్ గా మారారు నమో విజన్ ఇస్ గ్లోబల్ బట్ హిస్ హార్ట్ ఇస్ ఆల్వేస్ విత్ భారత్ నమో మత్ గరీబో విశ్వాస్ నమో మత్ గరీబో భరోసా నమో మత్స్ దేశ్ కా హోసలా పేదల చిరునవ్వు నమో మహిళల ఆత్మ గౌరవం నమో యువత భవిత నమో అన్నదాతల కళలో ఆనందం కూడా నమో వికసి భారత్వంటి సెవెన్ విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేసి ట్వంటీ ఫార్టీ సెవెన్ కి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తయారు చేసే లక్ష్యంతో పని చేస్తున్నారు మన నమో రెండు వేల పద్నాలుగు నాటికి ప్రపంచంలో పదకొండు స్థానంలో ఉన్న దేశ ఆర్థిక వ్యవస్థను నేడు ఐదో స్థానానికి తీసుకువచ్చారు వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంతో టాప్ వన్ లేదా టూ ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు మన నమో అహర్నిశలు పనిచేస్తున్నారు వికసిత్ భారత్ స్ఫూర్తితో మన సిబిఎన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్ రిలీజ్ చేశారు దిమాక్ ఉన్నవారు దునియా మొత్తం చూస్తారు సిబిఎన్ విజన్ ట్వంటీ ట్వంటీ అంటే కొంతమంది ఎగతాలు చేశారు వెటకారంగా మాట్లాడారు కానీ ఇప్పుడు హైదరాబాద్కి వెళ్లి చూస్తే ఆయన విజన్ ట్వంటీ ట్వంటీలో చెప్పిన ప్రతి మాట నిజమైంది వ్యవసాయం విద్య వైద్యం పరిశ్రమలు రెన్యూబుల్ ఎనర్జీ పోర్ట్స్ ఎయిర్పోర్ట్స్ స్పోర్ట్స్ ఇలా అన్ని రంగాల్లో కొన్ని లక్ష్యాలు పెట్టుకుని చేయటమే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ గత ప్రభుత్వం అసమర్థ పాలన వల్ల ఆంధ్ర రాష్ట్రం వెంటిలేటర్ పైకి వెళ్ళిపోయింది ప్రతి నెల నాలుగు వేల కోట్ల రూపాయలతో డిఫిజిట్తో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది వెంటిలేటర్ పైన ఉన్న రాష్ట్రానికి ఆక్సిజన్ అందించారు మన నమో అమరావతి పోలవరం ఇతర ప్రాజెక్టులకి నిధులు విడుదల చేశారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు వేగవంతంగా జరిగినాయి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే దానికి మన నిశలు కష్టపడుతున్నారు వెయ్యి రూపాయల పెన్షన్ పెంచేదానికి గత ప్రభుత్వానికి ఐదేళ్లు పట్టింది కానీ మన సిబిఎన్ ఒకే ఒక సంత సంతకంతో పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచారు మూసేసిన అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభించారు దీపం పథకం ద్వారా ప్రతి గడపకి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నారు త్వరలో కూడా మెగా దట్ రోజు చరిత్రలోనే నిలబడవే రోజు రాష్ట్ర దశ దిశ మార్చే ప్రాజెక్టులు మన నమో శంకుస్థాపన చేయబోతున్నారు ఉత్తరాంధ్ర ప్రజల కోరిక రైల్వే జోన్ గత ప్రభుత్వం కనీసం భూమి కూడా కేటాయించలేదు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైల్వే జోన్ ట్రాక్ ఎక్కింది రెండు లక్షల కోట్ల ప్రాజెక్టులు ఈరోజు మన నమో శంకుస్థాపన చేయబోతున్నారు లక్ష ఎనభై ఐదు వేల కోట్లతో పొడి మడకలో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఏర్పాటు కాబోతుంది నక్కపల్లిలో పద్దెనిమిది వందల డెబ్బై ఏడు కోట్లతో బల్క్ డ్రగ్ పార్క్ అనేక రోడ్లు ప్రాజెక్టులు రైల్వే ప్రాజెక్టులు ఈరోజు ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేయబోతున్నారు రాష్ట్ర ప్రజల తరఫున నమో గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ప్రభుత్వం కొనసాగింపు అభివృద్ధికి చాలా చాలా ముఖ్యం నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు మూడో